చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్ల ఎక్కడి నుంచి వచ్చింది వచ్చింది అది రోడ్డు మీద ఆగమవుతుంది. అది ఇది అడవి కూడా ఏ కూడా అర్థం అవట్లే. పాపం రోడ్డు దాటాలనుకుంటుంది. కోడి ఇది ఏ కోడి అర్థం అవ్వట్లేదు. ఇది మామూలు కోడి అయితే కనిపిస్తలేదు. ఇది పాపం అది రోడ్డు దాటాలనుకుంటుంది. బండ్లు వెహికల్స్ ఎక్కువ పోతాయి కదా. నేను అటువైపు వెళ్తుంటే కోడి పిల్ల అడ్డం వచ్చింది. దీన్ని తీసుకుంటున్నాను ఇక్కడే. ఖైరతాబాద్ గణేష్ నగర్కి పోయి చూసేద్దామని పోతున్నా. అంతలో కోడి పిల్ల అడ్డం వచ్చింది. ఏంటి దీని పరిస్థితి, ఎటు వెళ్ళకూడదాం అసలు? మామూలు గ్రౌండ్లోకి పంపిద్దామంటే ఇది ఇప్పుడు లేస్తుందా లేవదా? మెల్లగా అందుకు పా అందులోకి పంపించాలి దీన్ని. ఏ ఏ ఉరకకే, నేనేమంటలేను. ఇది ఖైరతాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కాడ ఈ కోడి గమ్మత్ చేస్తుందిగా. అది అటు పంపిద్దామంటే మళ్ళీ ఇటు పోతుంది. అది అది పైకి ఎక్కాలని చూస్తుంది కానీ ఎక్కలేకపోతుంది. అది అది కనీసం ఎటుపోయింది? ఎక్కే ఇది రాగానే నాకు నేనైనా బట్టి బయటకు పంపిస్తా, పుణ్యం ఉంటుంది. ఆగు, గట్టిగా అంటే ఎటు పోతుందా అని భయం అవుతుంది. ఏ రోడ్డు మీద ఓకే అమ్మ, నువ్వు నీ ఆయన నన్ను తిడతారు.
నడు, అటే నడు, అటే నడు, అటే నడు, అటే నడు, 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 నడు. ఏయ్ ఓ నీ అమ్మ ఎటు పోయినవే? నడు, ఏయ్ నడు. కొంచెం ముందుకు పోయాడు, గేటు ఉంది మంచిగా, గేట్లో పంపిస్తా పా. నడు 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 నడు. ఏయ్ ఏ అమ్మ ఇటు పోయినా అనుకో రోడ్డు మీద. ఏ అయ్యా బండ్లు వస్తున్నాయి. ఏ కోడి ఎటు పోయింది? అమ్మనైనా గ్రేట్ నువ్వు, మనుషులే దాటలేకపోతున్నారు. నాకు భయం భయం అయింది. అమ్మ ఏమైనా ఇటు పోయానికి నేను ఇచ్చిపెడతాను, నేనైనా నేను పోతా. ఈ కోడి మామూలు చేస్తలేదుగా. ఈ కోడిని సేవ్ చేయాలి, ఎట్లా చేద్దాం? పట్టుకున్నామంటే దొరుకుతలేదు. నీ అది ఉరుకుడే ఉరుకుతుంది. మంచి అటు ఇటు తిరిగిపిస్తుంది నన్ను. ఏ దాన్ని పంపిద్దామంటే పాపం రోడ్డు మీద ఆగమైపోతుంది. రోడ్డు దాటింది అసలు, దాటినంతసేపు ఈయన టైం చేసేటట్టుంది మంచిగా. నేను అటు పోయేద్దామని చూసిన. అటు లోపలికి పోతానన్న బతాయిస్తుంది అంటే ఇది ఎగురుతలేదు, ఏం చేస్తలేదు. ఇది అడవి కూడా మామూలు కూడా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఇది అడవి కూడా మామూలు కూడా చెప్పండి. ఏ ఆగు, నీ ఉరుకుతాను నేను ఏమన్నా అంటున్నాను? నేను మెల్లగా అటు పంపిద్దామని చూస్తే నువ్వేమో అటు ఇటు తిరుగుతున్నావు. అంటే ఓ చక్కగా ఓ ఎటు పోకు జర దండం పెడతా. ఏ బస్సులు వస్తున్నాయి, అటు అటు అటు. అమ్మయ్యా, ఏ ఉరికింది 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 ఉరికింది. అబ్బా సేఫ్ అయింది, సేఫ్ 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 జోన్లోకి పోయింది నా నాయన. అమ్మాయి ఊపిరి పీల్చుకున్నాను.